అందరికీ నమస్కారం. మన సనాతన ధర్మంలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కలరు. చాలామంది ఈ పదంతోనే క్రిటిసైజ్ కూడా చేస్తారు. వారి గురించి కొంచెం సేపు ఆగి చెప్పుకుందాం. కానీ ఈ ముప్పై మూడు కోట్ల మంది ఉన్నా మనం అత్యధికంగా పూజించే, అత్యంత ఇష్టంతో ఆరాధించే దైవం మాత్రం శివుడు. అడిగింది ఇచ్చే భోలాశంకరుడు, ఆది అంతం లేనివాడు, అరూప రూపధారి అయిన మహేశ్వరుడు. ఆ నందీశ్వరుడికి మన దేశంలో అనేక దేవాలయాలు కలవు. వాటిలో అతి ముఖ్యమైనవి ద్వాదశ జ్యోతిర్లింగాలు. వాటిలోనూ అత్యంత పురాతన చరిత్ర కలిగి దేశానికి సాంస్కృతిక రాజధానిగా వెలుగొందుతున్న కాశీపురం గురించి మనం ఈరోజు మన ఛానల్లో చెప్పుకుందాం. కాశీ ఈ పేరు లేకుండా బహుశా ఏ పురాణం ఉండదనుకుంటా. ఏ యుగంలో అయినా కాశీ ప్రస్తావన ఎక్కడో ఒక చోట ఉంటుంది. ఈ కాశీనగరం చరిత్రకారులు చెప్పుకునే చరిత్ర కంటే ముందు పుట్టింది. శివుడు విశ్వేశ్వరుడిగా, పార్వతీదేవి విశాలాక్షిగా గంగమ్మ పక్కన ప్రవహిస్తున్న ఈ కాశీనే బ్రిటిష్ వాళ్ళు బనారస్ అనేవాళ్ళు. అలాగే దీన్ని వారణాసి అని కూడా అంటారు. వరుణ మరియు అస్సి అనే రెండు నదులు గంగా నదిలో కలుస్తూ వరుణ దగ్గర మొదలైన గంగ నుంచి అస్సి కలిసే వరకు ఉన్న నగరమే వారణాసి. ఈ నగరం యొక్క చరిత్ర ఎప్పుడు వెలిసింది అనేది ఊహాజనితాలు మాత్రమే. ఇక్కడ మొట్టమొదట శివయ్య మందిరం మొదట జ్ఞానవాపి మసీదు ఉన్న స్థానంలో ఉంది అనేది అనేక మంది చరిత్రకారుల మాట. కాశీయాత్ర చాలా మంది చేస్తారు. అయితే ఆ కాశీయాత్రలో ఏం చూడాలి, ఏ గుడికి వెళ్ళాలి, మనకున్న సమయంలో ఖచ్చితంగా చూడాల్సిన ఆలయాల గురించి, దాని విశిష్టత, ఏ సమయం సరి అయిన సమయమో తెలుసుకుందాం. వారణాసి కాశీ మోక్షపురి. ఈ మోక్షపురి యందు కాశీ విశ్వేశ్వరుడి ఆలయం, పక్కనే విశాలాక్షీదేవి ఆలయం. ఈ మోక్షపురికి రావాలంటే ముందు కాలభైరవుడి అనుమతి, అనుగ్రహం కావాలి. ఈ కాశీకి రక్షణకర్త వారాహీదేవత. వచ్చినందుకు సాక్ష్యం sakshi Ganapathi, సంకటాన్ని హరించే సంకటమోచన హనుమాన్, పన్నెండు మంది సూర్య భగవానులకు ద్వాదశ ఆదిత్య మందిరాలు. ఇలా గంగమ్మ ఒడ్డున ఉన్న ఈ కాశీలో మూడు వేల వరకు చిన్న చిన్న ఆలయాలు కలవు. ఉదయం మనం కాశీ వీధుల్లో తిరుగుతుంటే వినబడే కాశీ విశ్వనాథ సుప్రభాతం విశ్వేశం మాధవం దుండిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం.
ఈ సుప్రభాతం మనకు మన కాశీలో ఏమేం చూడాలో చెప్తాయి. అయితే మొట్టమొదట కాలభైరవుడి ఆలయానికి వెళ్ళి మొక్కుకున్న తర్వాతే కాశీయాత్ర చెయ్యాలని పెద్దలు చెబుతారు. అందుకని మీరు ఒకవేళ కాశీయాత్రకు బయలుదేరితే ఇంట్లో కాలభైరవుడికి మొక్కుకొని బయలుదేరండి. అలాగే మళ్ళీ తిరిగి వచ్చాక కాలభైరవుడికి thank you చెప్పుకుంటూ పునర్దర్శన ప్రాప్తికి మొక్కుకోండి. కాశీకి వెళ్ళగానే ఉదయాన్నే లేచి మొట్టమొదటిగా గంగమ్మ దగ్గరికి వెళ్ళి ఆ గంగలో స్నానం చెయ్యాలి. ఏ ఘాట్ వద్దనైనా పర్వాలేదు. అలా గంగా స్నానం చేస్తూ మనస్సులో శివయ్యని స్మరించుకోవాలి. కైలాసంలో ఉన్న ఆ శివయ్య నెత్తి మీద ఉన్న గంగ ఆయన జటాజూటం నుంచి ఆయన శరీరాన్ని స్పర్శిస్తూ వచ్చి నీ శరీరాన్ని తాకింది అనే అనుభూతి అత్యద్భుతంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ప్రవహించే గంగ ఉత్తరవాహిని. అంటే అప్పటి వరకు హిమాలయాల్లో మొదలై దక్షిణం వైపు ప్రవహిస్తున్న గంగమ్మ ఇక్కడకు రాగానే ఉత్తర దిశకు ప్రవహిస్తుంది. ఊరికి దక్షిణాన ఉన్న కాటికి పోయినవాడు గంగలో మునిగి మోక్షం పొంది కైలాసానికి మళ్ళీ ఉత్తరానికి పంపించే మోక్షవాహిని ఈ గంగమ్మ. ఈ శరీరానికి అంటిన పాపాలన్నీ కడిగే పాపనాశిని ఈ గంగమ్మ. ఈ గంగా స్నానం ముగించుకొని ఒక చిన్న మంచి బాటిల్లో కొంత గంగని తీసుకొని బయటికి వచ్చి ఆ గంగమ్మ జాగ్రత్తగా దాచిపెట్టుకోండి. ఆ బాటిల్ని మర్చిపోయి కూడా ఇంటికి తీసుకురాకూడదు. ఆ నీరు ఏం చేయాలో కాసేపట్లో చెప్తాను. గంగా స్నానం తర్వాత దర్శించుకోవాల్సిన మొట్టమొదటి ఆలయం శ్రీ వారాహిమాత దేవాలయం. ఈ దేవాలయం ఉదయం ఏడు గంటల లోపు దర్శించుకోవాలి. ఎందుకంటే ఆ తర్వాత ఆ గుడిని మూసివేసి అమ్మవారికి విశ్రాంతి సమయం ఇస్తారు. ఆ తల్లి రాత్రంతా కాశీనగర వీధుల్లో కాశీ రక్షణకై గస్తీ కాస్తుంది అని అందరి నమ్మకం. అలా తెల్లవార్లు ఆ తల్లి మేల్కొని కాశీని రక్షించి ఉదయాన్నే ఆ దేవాలయానికి చేరుకోగానే పూజించుకొని తల్లికి డే టైంలో విశ్రాంతికై గుడిని మూసివేస్తారు. మిగిలిన సమయాల్లో ఆ తల్లిని దర్శించుకోవాలంటే దేవాలయం పైకప్పున రెండు రంధ్రాలు కలవు. వాటిలో ఒక దాంట్లో నుంచి చూస్తే ఆ తల్లి ముఖారవిందం కనిపిస్తుంది. మరో రంధ్రంలోంచి ఆ తల్లి పాదాలు కనిపిస్తాయి. ఇలా ఆ తల్లి దర్శనం చేసుకుని బయటికి వస్తే ఆ వీధిని దశాశ్వమేధ వీధి అంటారు. రెండు వేల పద్దెనిమిదిలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కాశీ విశ్వనాథ టెంపుల్ కాంప్లెక్స్ని విశాలంగా నిర్మించారు. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే మొట్టమొదట కాలభైరవుణ్ణి దర్శించుకోవాలి. అలా ఆయన అనుమతితో ఆ విశ్వేశ్వరుని వద్దకు వెళ్ళాలి. విశ్వేశ్వరుడు అంటే విశ్వమంతా ఉన్న ఈశ్వరుడు అని అర్థం. అలా విశ్వమంతా ఉన్న ఈశ్వరుని సన్నిధికి వెళ్ళడానికి అన్ని దేవాలయాల్లో లాగా ఒకవైపు నుంచి కాకుండా నాలుగు ప్రక్కల నుంచి రావచ్చు.
అయితే ఆ విశ్వేశ్వరుని దర్శనం అన్ని వేళలా ఉన్నా ఆయన్ని తాకి తరించిపోవాలంటే స్పర్శ దర్శనం టైంలో మాత్రమే సాధ్యమవుతుంది. అవి ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే. మీరు ఒక్కరోజు కాకుండా రెండు లేదా మూడు రోజులు ఇక్కడ ఉండదలుచుకుంటే సాయంత్రం జరిగే హారతికి వచ్చి ఆ తరువాత స్పర్శ దర్శనం చేసుకోగలరు. అంత అద్భుతంగా ఉంటుంది ఈ హారతి సమయం. ఏడుగురు పండితులు ఇచ్చే హారతి ఇది. ఆ ఏడుగురు సప్త ఋషుల సమానం. ఆ దర్శనమయ్యాక విశ్వేశ్వరుడు స్పర్శ దర్శనం చేసుకొని మీరు గంగా స్నానం తర్వాత తీసుకున్న బాటిల్లోని నీరు ఆ విశ్వేశ్వరుడిపై అభిషేకం చెయ్యండి. ఒకవేళ ఒక్కరోజు మాత్రమే ఉంటే ఈ సమయంలో అంటే సాయంత్రం ఏడు గంటల సమయంలో గంగాహారతికి వెళ్ళండి. ఎందుకంటే దశాశ్వమేధ ఘాట్ నందు జరిగే హారతి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ గంగాహారతి బోట్ తీసుకుని వెళ్ళి గంగ లోపల నుంచి చూస్తే మాత్రం ఆ అనుభూతి వర్ణనాతీతం. విశ్వేశ్వరుడి సన్నిధానంలోనే వెంటనే చూడాల్సిన మందిరం ఆ తల్లి vishalakshi అమ్మవారి దేవాలయం. విశాలమైన అక్షములు గల తల్లి అంటే కనులు పెద్దగా ఉన్న ఆ అమ్మవారి రూపం చూస్తే తన్మయత్వంతో పొంగిపోవాల్సిందే. పైగా ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన అమ్మవారి దేవాలయం. ఇక్కడ ఆ సతీదేవి చెవి కుండలాలు పడ్డాయని పురాణాలు చెప్తున్నాయి. అందుకే vishalakshi అమ్మవారి పెద్ద విగ్రహం పక్కన ఒక చిన్న విగ్రహం చెవి కుండలాలతో ఉంటుంది. కొంచెం నెమ్మదిగా ప్రశాంతంగా ఉండి చూస్తే ఆ చిన్న విగ్రహం దర్శనం శక్తిపీఠ దర్శనం అవుతుంది. ఈ దర్శన భాగ్యం కలిగిన తర్వాత బయటికి వచ్చి ఎవరైనా ముత్తైదువు కనిపిస్తే వారికి మీ దగ్గర ఉన్న ఫలం లేదా ఏదైనా సహాయం చేయండి. ఎందుకంటే ఇక్కడ అమ్మవారు ముత్తైదువుగా తిరుగుతూ ఉంటుందని నమ్మకం. తర్వాత వెళ్లాల్సిన మరో పెద్ద దేవాలయం అన్నపూర్ణాదేవి ఆలయం. ఆ అన్నపూర్ణాదేవి అభయముద్రలో ఒక చేతితో శివయ్యకి భోజనం పెడుతూ ఉంటుంది. మొదట భర్తను చూసుకొని ఆ తర్వాత పిల్లలమైన మనందరినీ అభయముద్రతో ఆదుకునే ఆ తల్లి అన్నపూర్ణాదేవి. ఈ దర్శనమైన తరువాత అక్కడ ఉన్న పూజారిని అడిగి కొంచెం బియ్యం తీసుకుని వచ్చి మన ఇంటి దగ్గర ఒక చిన్న పాత్రలో పెట్టుకొని దేవుడి గుడిలో లేదా భద్రంగా ఒక చోట దాచి ఉంచుకుంటే ఆ ఇంట్లో ఎప్పటికీ అన్నపానాదులకు కరువు ఉండదు అని పెద్దలు చెబుతారు. ఇక్కడ ఖచ్చితంగా వెళ్లాల్సిన మరో మందిరం sakshi Ganapathi ఆలయం. మనం కాశీని దర్శించుకున్నామని చెప్పే సాక్ష్యం ఈ sakshi Ganapathi ఆలయం. అలాగే సంకటమోచన హనుమాన్ కూడా తప్పక దర్శించుకోవాలి.
ఆ ఆంజనేయ స్వామి దర్శనం మన అన్ని కష్టాలను దూరం చేస్తుంది. ఇవే కాకుండా పన్నెండు మంది సూర్యులకు గుర్తుగా ద్వాదశ ఆదిత్య దేవాలయాలు కలవు. వీలైతే వాటిని కూడా దర్శించుకోండి. ద్వాదశ ఆదిత్యులు అనే కాన్సెప్ట్ ద్వారా మన సనాతన ధర్మం సూర్య కుటుంబం లాంటి మరిన్ని సోలార్ సిస్టమ్లు యూనివర్స్లో ఉన్నాయని వేల సంవత్సరాల క్రితమే మనం అర్థం చేసుకున్నామని చెప్పుకోవచ్చు. అలాగే డుండి గణపతి దేవాలయం కూడా ప్రక్కనే ఉంటుంది. ఇలా అనేక దేవాలయాలు చుట్టూ అనేకం ఉంటాయి. అన్ని దేవాలయాలు సందర్శించలేకపోతే మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో మణికర్ణికా ఘాట్కి ఖచ్చితంగా రండి. ఎందుకంటే ఇక్కడ చక్రతీర్థం అని ఒక తీర్థస్థలం ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ముక్కోటి దేవతలు ఇక్కడ స్నానమాచరిస్తారని అంటారు. ఆ సమయంలో మనం కూడా అక్కడ స్నానం చేస్తే ఎంతో పుణ్యం. అయితే ఇక్కడ రెండు విషయాలు చెప్పదలుచుకున్నాం. మొదటిది, ముక్కోటి దేవతలు, ముప్పై రెండు కోట్ల మంది దేవీ దేవతలు. ఇలా క్రిటిసైజ్ చేసేవారికి మొదటి ఆన్సర్. కోటి అంటే అర్థం గొప్ప అని వస్తుంది. ముప్పై మూడు కోట్ల అంటే ముప్పై మూడు మంది, పన్నెండు మంది ఆదిత్యులు, ఎనిమిది వాసు, పదకొండు మంది రుద్రులు మరియు ఇద్దరు అశ్వినీ దేవతలు. మొత్తం ముప్పై మూడు మంది గొప్ప దేవతలు అని అర్థం. అలాగే ఇది కూడా నిజం, మన సనాతన ధర్మంలో అనేక మంది దేవతలు. దానికి కూడా ఒక ఎక్స్ప్లెనేషన్ ఉంది. మనం చిన్నప్పుడు సైన్స్ అని ఒక సబ్జెక్ట్ చదువుకుంటాం. కొంచెం పెద్దయ్యాక అది బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ అంటారు. ఇంకా చదివితే వీటి మీద పీజీ కూడా చేయొచ్చు. ఇక పిహెచ్డి అంటే చెప్పక్కర్లేదు. దీన్నే హైందవ ధర్మానికి అప్లై చేసుకోండి. ఒక్కో దేవుడు ఒక్కో ఎలిమెంట్ లాగా పిహెచ్డి చేసుకోవచ్చు. అంతటి డీప్ రూట్స్ కలవు మన సనాతన ధర్మంలో. ఇక నేను చెప్పే రెండవ విషయం, కాశీకి వచ్చిన వాళ్ళు ఇక్కడ కాయనో పండో వదిలేయాలి అని చెప్పుకుంటారు. అది కూరగాయనో లేక తినే పండునో వదిలేయాలని కాదు అర్థం. కాయం అంటే శరీరం అని అర్థం, ఫలం అంటే కర్మఫలం అని అర్థం. శరీరం మీద ఆశ, చేసిన పని తప్ప దాని ఫలితం ఆశించకూడదు అని అర్థం. ఇలా మనందరం కాశీయాత్రని ఫలప్రదం చేసుకోవాలని మా Suvarna's Girls యొక్క అభిలాష. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరని మా చిన్న కోరిక. Thank you for watching.